మళ్ళీ చంద్రబాబు నాయుడు పాలన వచ్చింది, మళ్ళీ అదే చూస్తూ ఉన్నాం. ఈరోజు ఇరవై ఇరవై రెండు నెలలు అయిపోయింది, స్కూళ్ళు తెరిచినాయి, పిల్లలు బళ్ళకు పోతూ ఉన్నారు. కనీసం జగనే ఉండి ఉంటే కనీసం అమ్మఒడి కింద పదహైదు వేలు ఈ పాటికి జగన్ ఉంటే వేసి ఉండేవాడు. ఆ పదహైదు వేలు బాయా, ఈయన నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ఇస్తానని చెప్పి అది బాయా. వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. జగనే ఉండి ఉంటే రైతు భరోసా కింద పదమూడు వేల వందలు చేతిలో పడేది జగనే ఉండి ఉంటే. చంద్రబాబు వచ్చాడు, ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఆ పదమూడు వేల ఐదు వందలు బాయా, ఆ ఇరవై వేలు బాయా. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి జగనే ఉండి ఉంటే పెద్ద చదువులు చదువుతూ ఉన్న పిల్లలందరికీ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కింద ప్రతి త్రైమాసికం అయిపోతూనే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఫీజులు జమ అయ్యేటి. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రైమాసికానికి సంబంధించి ఫీజులు ఫీజులు ఎగిరిపోయినాయి. మామూలుగా జగనే ఉండుంటే మేలో పడి ఉండేటివి, అది బాయా. ఆ పిల్లలు రేపొద్దున ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, డిగ్రీ చదువుతా ఉన్న పిల్లలు, వీళ్ళందరికీ ఫీజులు కట్టడానికి ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఆ పిల్లలు బళ్ళకు పోతూ ఉన్నారు, కాలేజీలకు పోతూ ఉన్నారు. కాలేజీలు ఆ పిల్లలందరినీ కూడా నువ్వు ఫీజులు కట్టకపోతే కాలేజీలో టీసీ తీసుకుని వెళ్ళిపోమని చెప్తా ఉన్నారు. వసతి దీవెన ఎగిరిపాయి. ఏప్రిల్లో జగనే ఉండుంటే వసతి దీవెన కింద ప్రతి తల్లికి సహాయం అందేది ఆ పిల్లాడి చదువుల కోసం, అది ఎగిరిపాయి. పొదుపు సంఘాలకు చెల్లెమ్మలకు అందరికీ ఏప్రిల్లో సున్నా వడ్డీ డబ్బులు పడేటివి, అది ఎగిరిపోయి. నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నా, ఏదైనా కూడా మోసం, అబద్ధాలు, అధర్మంతో చేసే ఏ పాలనైనా కూడా ఎక్కువ రోజులు ఉండదు. మనం చేసింది ఏదైనా కూడా ఈరోజు తలెత్తుకుని పోగలుగుతాం, తలెత్తుకుని గర్వంగా ప్రతి ఇంటికి పోగలుగుతాం. ఏదైనా కానీ మాట చెప్పాం, మాట చెప్పింది జగన్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినాము అని చెప్పి గర్వంగా తలెత్తుకుని పోగలుగుతాం. అది మనకున్న సర్టిఫికెట్. కానీ ఇదే చంద్రబాబు నాయుడు మనుషులు, చంద్రబాబు నాయుడుకు సంబంధించిన లీడర్లు, చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఎంపీటీసీలు, చంద్రబాబు నాయుడుకు సంబంధించిన జెడ్పీటీసీలు ప్రజల్లోకి పోగలుగుతారా? ప్రజల్లోకి వాళ్ళు పోతే ఏమైందయ్యా సూపర్ సిక్స్, ఏమైందయ్యా సూపర్ టెన్లు, ఏమైందయ్యా నువ్వు ఇచ్చిన మాటలు అని చెప్పి అడిగితే సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లోనే తన మొత్తం క్యాడర్ కూడా అయిపోతుంది. అది వాళ్ళకు మనకు ఉన్న తేడా. మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనము ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండేట్టుగా, గొప్పగా ప్రజల్లోకి మనం నిలబడేట్టుగా మనం ప్రవర్తించే ప్రతి అడుగు కూడా మనం వేద్దాం. నా దగ్గర నుంచి మీ మీ దగ్గర దాకా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న ఈ కొనుగోలు కార్యక్రమాలు కానీ, ఈ ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలు కానీ, వీటి ఎవ్వడికి కూడా దయచేసి లొంగనే లొంగకండి. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, జగన్ పలావు పెట్టినాడు, చంద్రబాబు బిర్యానీ పెడతానన్నాడు. చంద్రబాబు నమ్మి ఓటేసినారు. బిర్యానీ బాయా పలావు బాయా లాస్ట్కు పస్తు పండుకోవాల్సిన పరిస్థితి. చంద్రబాబును నమ్ముకుంటే ఎవ ఎక్కడైనా ప్రజలైనా అంతే, నాయకులైనా అంతే. ఇంతకుముందు మన పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు. ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది టికెట్లు ఇచ్చినాడు?
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.